Hi viewers, welcome to Aadhan marokonam. నేను మీ ప్రసాద్. Kodali Nani తీరు మారలేదా? అందుకేనా ఈ టికెట్ జాప్యం? విషయం ఏంటి అంటే ఇక్కడ రెండు వేరు వేరు అంశాలు ఉన్నాయి. అందులో మొట్టమొదటిగా కొడాలి Nani మాట్లాడే తీరు, రెండవది కొడాలి Nani గారి టికెట్కు సంబంధించిన వ్యవహారం. సో ఈ రెండు అంశాలు కూడా కొన్ని గంటల వ్యవధిలోనే వచ్చినాయి కాబట్టి సో రెండింటిని కలిపి, రెండు ఒకే వ్యక్తికి సంబంధించిన అంశాలు కాబట్టి ఈ రెండింటిని కలిపి నేను చేయబోతున్నాను. సో అందుగురించే కొడాలి Nani మాట తీరు బాగోలేదా, ఈ ఇక్కడ టికెట్ అందుకనే జాప్యం అవుతుందా, ఈ రెండు పెట్టింది కూడా. సో ఇక విషయంలోకి వచ్చేద్దాం. ఇందులో మొట్టమొదటిగా కొడాలి Nani గారు నిన్న ప్రెస్తో మాట్లాడిన విధానం దేని గురించి, ఏదైతే మరి ఏబిఎన్ రిపోర్టర్ కెమెరామెన్ పైన, సారీ సబ్జెక్టు కరెక్షన్, అతను కెమెరామెన్ అనుకుంటా, తన పైన జరిగిన దాడి, దీనిపైన ప్రెస్ వాళ్ళు అడిగిన దానికి ఆయన చెప్పిన సమాధానం ఎలా ఉంది అంటే, సరే ఇంకా అతను కెమెరామెన్ కాబట్టి ఆ విధంగా కొట్టారు, సుమారుగా 10 లక్షల మంది జనాభా వచ్చారు, సో అందులో మనం కంట్రోల్ చేయలేం కదా అందరినీ, సో ఈ విధంగా దాడులు చేశారు అని చెప్పేసి అంటూనే ఏబిఎన్ రాధాకృష్ణ గారు కానీ, TV5 BR Naidu గారు కానీ, రామోజీరావు కానీ, ఇట్లా ఈ అధిపతుల్ని కొన్ని న్యూస్ ఛానల్స్ సంబంధించిన వాళ్ళు ఎవరైనా కానీ ఆ మేనేజ్మెంట్ అంటే యాజమాన్యం కనుక కనపడితే కాలు కాలు కీలు కీలు తీసేసేవాళ్ళు. ఇది ఆయన చేసిన వ్యాఖ్యలు.
10 లక్షల మంది జనం వచ్చారు. ఏబిఎన్ విలేకరణ కాబట్టి దాడి చేసి వదిలేశారు. అదే రాధాకృష్ణ, రామోజీరావు, బిఆర్ నాయుడు, ఆ పౌడర్ డబ్బా గాడు వచ్చారనుకో, చెప్పేది నా అడిగావు చెప్తాను మళ్ళీ మాడుతావు, అడిగింది నువ్వే కదా. ఇప్పుడు 10 లక్షల మంది ఉన్నప్పుడు చంద్రబాబు జగన్మోహన్ రెడ్డి గారు సైకో అని, జగన్మోహన్ రెడ్డి దొంగ అని, జగన్మోహన్ రెడ్డి రాష్ట్రం సర్వనాశనం చేస్తాడని చెప్పిన నా కొడుకులు ఎవరు? ఆ ఏబిఎన్, TV5, ETV, ఆ పౌడర్ డబ్బా ఛానల్, వీళ్ళు నలుగురే కదా. ఇప్పుడు వాళ్ళు విలేకరులు వచ్చారు కాబట్టి కొట్టి వదిలేశారు. అంతమందిలోకి రావచ్చా? మేము బ్యాన్ చేసాం. ఎందుకు రావటం? ఎందుకు బ్యాన్ చేసాం? ఎందుకు వచ్చి తన్నులు తింటాం? అంతమంది మాపు జనంలో ఎవడెవరిని కొడతాడేమో తెలుస్తుందా? ఎవడన్నా ఆపగలడా? ఎవరన్నా కంట్రోల్ చేయగలరా? ఇప్పుడు మేము కొట్టమని చెప్పు, మాపు జనంలోకి వస్తే ఊరుకుంటారా? అదే రాధాకృష్ణ, రామోజీరావు, బిఆర్ నాయుడు, ఆ పౌడర్ డబ్బాగాడు వస్తే ఏమయ్యేది? కీలు కీలు ఏలు కేలు తీసేవారు, తర్వాత మమ్మల్ని అనేవారు.
ఇది ఎంతవరకు సమంజసం? ఇప్పుడు సాధారణంగా ఎక్కడైనా సరే ఎవరి మీదైనా సరే ఒక దాడి జరిగినప్పుడు ఈయన అధికార పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేగా మాజీ మంత్రిగా ఉన్నారు.
సరే, వ్యక్తిగతంగా ఎట్లాంటి వాడు అవన్నీ పక్కన పెట్టద్దు, కానీ అక్కడ ప్రెస్ మీట్లో మాట్లాడాల్సిన విధానం ఏంటి, కానీ ఆయన మాట్లాడే తీరేంటి? ఒక అధికార పార్టీ నేతగా ఆయన ఏమనాలి? అది దురదృష్టకరం, సరే ఎవరి మీద దాడి చేయటం కూడా సమర్థించింది కాదు, సో ఎవరైతే దాడి చేశారో వాళ్ళపైన చర్యలు తీసుకుంటాం, ఇది సహజంగా ఏ రాజకీయ నాయకులైనా మాట్లాడేది. కానీ కొడాలి Nani గారు మాట్లాడిన తీరు దానికి విరుద్ధంగా ఉంది. ఇంకా వాళ్ళు వస్తే కాలు కాలు కీలు కీలు తీసేస్తామని అంటే యాక్చువల్గా ఎవరైనా సరే మనసులో ఉంటుంది. సరే, కొడాలి Nani గారు అంటే మనసులో ఏం పెట్టుకోకుండా డైరెక్ట్గా అనేశారు. సాధారణంగా వేరే రాజకీయ పార్టీలైనా వేరే రాజకీయ నాయకులైనా ఎలా ఉంటుంది అంటే మనసులో ఉంటుంది, కానీ బహిరంగంగా మాత్రం ఏం చెప్తారంటే ఇట్లాంటి నేను ఇందా చెప్పినట్లుగానే ఇది ఖండిస్తున్నాము, ఇది సమర్థించింది కాదు, ఇది తప్పే, ఇట్లాంటివన్నీ చెప్తారు. కానీ కొడాలి Nani గారు ఏం చేశారంటే ఆయన మనసులో ఏది ఉందో బయట అదే పెట్టారు. సాధారణంగా రాజకీయ నాయకులు ఎలా ఉంటారు అంటే బయటికి చాలా మంచిగా కనిపిస్తూ లేదండి అది తప్పే ఖండిస్తున్నాం అని చెప్పేసి అంటూనే మనసులో తాడు తీయాల్సిందే అనే టైప్లో అనుకుంటారు. అంటే నేను చెప్తుంది రెండు వర్షన్స్. కానీ ఇక్కడ కొడాలి Nani గారు అట్లా కాదు, ఆయన మనసులో ఏదనుకున్నారు బయట కూడా అదే చెప్పారు. సో ఈ విధంగా మాట్లాడటం అనేది ఎంతవరకు కరెక్ట్? అసలు ఆయన మాట్లాడిన తీరే, మాట్లాడిన విధానమే రాంగు. సో ఎందుకంటే ఇక్కడ బహిరంగంగా ఏం మాట్లాడారు అనేది ప్రజల ముందు కనపడతా ఉంటుంది కాబట్టి. సో ఆయన మాట్లాడిన తీరు పట్ల తీవ్రమైన అసహనం, అసంతృప్తి మండిపడుతూ ఉన్నారు మీడియా అధిపతులు. సో ఇప్పుడు దీనిని ఓ పక్కన జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడ ఖండించలే, పైగా ఇక్కడ చేయవలసిన అంశం ఏంటి? దాడి చేసిన వాళ్ళనే ఇచ్చేయాలి, ఖండించాలి. కానీ ఇక్కడ ఏం జరుగుతుంది? వాళ్ళని సమర్థించడమే కాకుండా ఇంకా ఎవరైతే బాధితులు ఉన్నారో ఆ బాధితుల స్థానంలో యజమాని ఉన్నట్లయితే అని చెప్పేసి అంటున్నారు. సో ఇక్కడ కూడా బాధితుల వైపు మాట్లాడట్లే, ఎవరైతే దాడులు చేశారో వాళ్ళ పక్షానే మాట్లాడుతున్నారు. సో వైసీపీ తీరు చూసుకోండి మీరు కనుక, దాడి ఎవరు చేస్తారో వాళ్ళనే సమర్థిస్తూ ఉంటారు. అట్లా మనం చెప్పుకోవాలంటే ఉదాహరణ కోకొల్లగా ఉన్నాయి. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు అంగళ్ళ పర్యటన ఉంది. అంగళ్ళ పర్యటనలో ఏం చేశారు? వైసీపీ కార్యకర్తలు జెండాలు పట్టుకుని వాళ్ళు ఏదో కార్యక్రమం అంటది. అదేం కార్యక్రమం? ఓ పక్కన ప్రతిపక్ష నాయకుడు వస్తుంటే అధికార పార్టీకి సంబంధించిన కార్యకర్తలు ఏం కార్యక్రమం చేసుకుంటారు? అది కూడా బహిరంగంగా రోడ్ల పైన. దానికి పోలీసులు ఎలా పర్మిషన్ ఇస్తారు? తీరా చూస్తే అక్కడ దాడులు, రాళ్ళు ఇసురుకోవటాలు ఇవన్నీ జరిగినాయి. చివరికి బ్లాక్ కమాండోస్ సేవ్ చేశారు చంద్రబాబు నాయుడు గారిని. తీరా చంద్రబాబు నాయుడు గారి పైన సెక్షన్ 307 అని చెప్పి అటెంప్ట్ మర్డర్ కేసు పెట్టారు. ఇది పరిస్థితి. సో మీరు కనుక గమనించినట్లయితే ఒక సీక్వెన్స్ పరంగా తీసుకున్నట్లయితే ఇప్పుడు కోడికత్తి సీన్ ఉన్నాడు, అతను దాడి చేశాడు. సరే, బాధితుడు జగన్మోహన్ రెడ్డి గారు. ఎంతకాలం ఇక్కడ బెయిల్ లేకుండా అతను ఉన్నాడు? ఒకటి. సరే, దళితులు మా దళితులు అది అంటే సరే. నెక్స్ట్ వైఎస్ వివేకానంద రెడ్డి గారి హత్య ఉంది. వైఎస్ వివేకానంద రెడ్డి గారి హత్యలో ఆరోపణలు ఎదుర్కొంటున్న వారెవరు, బాధితులు ఎవరు? బాధితులేమో సునీతారెడ్డి, ఆరోపణలు ఎదుర్కొంటున్న వైఎస్ అవినాష్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి గారు ఎవరి పక్కన ఉన్నారు? నిందితుల వైపే ఉన్నారు. నెక్స్ట్ కాకినాడ ఎమ్మెల్సీ ఉన్నాడు కదా అనంతబాబు, తన డ్రైవర్ సుబ్రహ్మణ్యం హత్య కేసులో జగన్మోహన్ రెడ్డి గారు ఎవరి పక్కన ఉన్నారు? అనంతబాబు అంశంలో ఉన్నారు. సో ఇలా ఎక్కడ తీసుకున్నా కానీ వైసీపీ ప్యాటర్న్ కనుక గమనిస్తే అక్కడ బాధితులు ఉంటారు కదా, బాధితుల వైపు ఉండరు వీళ్ళు. ఎవరైతే నిందితులు ఉంటారో నిందితుల వైపే ఉంటారు. ఇప్పుడు కొడాలి నాని గారు కూడా అట్లాగే చెప్తున్నారు, 10 లక్షల మంది ఉన్నారు, మేము కంట్రోల్ చేయలేం, ఇట్లా కనీసం ఒక్కళ్ళు కాకపోతే ఒక్కళ్ళైనా సరే ఇనిషియేటివ్ తీసుకొని ఇలా చేయడం తప్పు, ఇట్లాంటి వైసీపీలో ఎవరైనా చేసినా మేము ఉపేక్షించేది లేదు అని చెప్పేసి ఒక్కళ్ళైనా ఖండించారా? ఖండించలే. ఇది దీనికి సంబంధించిన వ్యవహారం. ఇక టికెట్కు సంబంధించిన అంశాల గురించి మాట్లాడదాం. అసలు కొడాలి నాని గారికి టికెట్టే లేదా అనే వార్తలు విపరీతంగా షికారులు చేస్తా ఉన్నాయి. సో అందులో వాస్తవం ఎంత, లేకపోతే పుకార్లా, లేకపోతే ఇంకేంటి అనేది చాలా లోతుగా పరిశీలించవలసి ఉంది. ఒకవేళ ఈ పుకారు కనుక వాస్తవం అయితే కొడాలి నాని గారి జీవితంలో రాజకీయంగా ఇంతకంటే దౌర్భాగ్యమైన పరిస్థితి రాదేమో బహుశా. ఒకవేళ రాకపోతే టికెట్ సంగతి నేను చెప్తుంది. ఎందుకంటే కొడాలి నాని గారు సాధారణంగా ప్రతి ఎన్నికల్లో కూడా గెలుపొందుతానే ఉన్నారు ఇప్పటి వరకు. ఆయన పోటీ చేసి ఓడిపోయింది ఇంతవరకు లేదు. సో అంత చరిష్మా ఉన్న నాయకుడు. మరి ఇటువంటి కొడాలి నానికి ఈసారి ఎన్నికలు వచ్చే సమయానికి ఆయన నియోజకవర్గంలోనే ఆయన వెనకాల తిరిగిన వాళ్ళయే ఫ్లెక్సీలు వెలుస్తా ఉన్నాయి. ఎవరో మండవ హనుమంతరావు అంట, అఫ్కోర్స్ కాపు సామాజిక వర్గం వాళ్ళు, కొడాలి నాని గారు వెనకాల తిరిగే వాళ్ళు చాలా మంది ఉన్నారు Gudivada, నాకు తెలిసిన వాళ్ళు ఉన్నారు, నాకు ఫ్రెండ్స్ కూడా ఉన్నారు. సో ఆ విధంగా మండవ హనుమంతరావు అనే వ్యక్తి అక్కడ ఫ్లెక్సీ వెలిసింది. అసలు కొడాలి నాని గారి నియోజకవర్గంలో అక్కడ మరి ఆయన టికెట్ వస్తుంది అన్నట్లు ఎందుకు ఫ్లెక్సీ వెలిసింది? ఒకటి కొడాలి నాని గారికి తెలియకుండా వెలిసిందా, లేదు అధిష్టానం కావాలని వేయించిందా, ఏం జరగబోతుంది? పైగా ఇక్కడ ఈ మండవ హనుమంతరావు అనే వ్యక్తి కాపు సామాజిక వర్గం. సో కాపు సామాజిక వర్గం ఓటర్లు సుమారుగా 30 నుంచి 40 వేల మంది Gudivada లో ఉన్నారు. సో ఈసారి అదేమన్నా ఇచ్చి ఓట్లు పోలరైజ్ చేసుకోవాలనుకుంటున్నారు, ఎందుకంటే ఆల్రెడీ ఎంపీ బాలశౌరి గారు ఇటు నుంచి అటు షిఫ్ట్ అయిపోయారు కాబట్టి. సో ఇప్పుడు కాపు సామాజిక వర్గం ఓట్ల కోసం పాకులాడుతూ ఉన్నారా ఏంటి? అసలు కొడాలి నాని గారికి టికెట్ ఉందా లేదా? ఇప్పటివరకు ఎందుకని కేటాయించలేదు. మరలా ఇంకొన్ని వార్తలు కూడా వస్తున్నాయి. అదేంటి అంటే కొడాలి నాని గారిని Gudivada లో కాకుండా గన్నవరంలో పోటీ చేయించాలి అనే ఉద్దేశం మీదంట. ఒకవేళ అదే చేస్తే తన ప్రాణమిత్రుడు, తన స్నేహితుడు అయినటువంటి వల్లభనేని వంశీ గారి పరిస్థితి ఏంటి? అసలు ఆల్రెడీ వల్లభనేని వంశీ గారి మాట ఎక్కడ కూడా రావట్లా. సో ఇదంతా కృష్ణా జిల్లాలో గందరగోళ పరిస్థితి అయితే మాత్రం వైసీపీలో నెలకొంది. అటు వాళ్ళు ఇటు, ఇటు వాళ్ళు అటు, ఎవరు ఎటు వెళ్తున్నారు ఎవరికి అర్థం కావట్లా. మరలా జోగి రమేష్ ఈ పెనమలూరు కాకుండా తీసుకెళ్లి ఇంకొక చాట ఎక్కడో అకామిడేట్ చేస్తారంట, మైలవరంకో ఎక్కడికో చేస్తారంట. ఏది కన్ఫర్మేషన్ లేదు. ఎవరిని లాస్ట్ సెకండ్ వరకు కూడా ఎవరు ఎక్కడ పోటీ చేస్తారో ఎవరికి అంతు చిక్కట్లా.
సో ఇప్పుడు కొడాలి Nani గారిని తీసుకొచ్చి Gudivada అంటారు, మరి అక్కడ ఉన్న వాళ్ళని తీసుకొచ్చి ఇంకోసారి అంటారు. మరి అట్లాగే అయితే ముద్రబోయిన వెంకటేశ్వరరావు అనే వ్యక్తి ఏమో నూజివీడు నుంచి ఇటు వచ్చి గన్నవరం నుంచి పోటీ చేస్తున్నాడు. ఇటీవల 2 రోజుల క్రితం వార్తలు వచ్చినాయి. మరలా ఇప్పుడు కొడాలి Nani గారి పేరు తెరపైకి వచ్చింది. సో అలా వస్తే మరలా ముద్రబోయిన వెంకటేశ్వరరావు తీసుకొచ్చి ఏమన్నా Gudivada లేపిస్తారా? ఎందుకంటే యాదవ సామాజిక వర్గం కదా, యాదవ సామాజిక వర్గం వాళ్ళకి 30,000 ఓటింగ్ ఉందని ఆ ఉద్దేశంతో అనుకుంటారా? అసలు ఏం జరుగుతుంది, ఎవరు ఎక్కడ పోటీ చేస్తారు, ఎవరికి అర్థం కావట్లా. సో ఈ క్రమంలో అసలు కొడాలి Nani గారికి టికెట్ ఎందుకని ఇవ్వట్లేదు? ఇప్పుడు గతంలో ఎప్పుడు కూడా ఆయనకు ఎదురవ్వని అనుభవాలు ఇప్పుడు ఎందుకు ఎదురవుతున్నాయి? ఒకే ఒక్కసారి ఆయన ఉన్న పార్టీ అధికారంలోకి వచ్చింది, అఫ్ కోర్స్ సగం టైం మంత్రిగా చేశారు. కానీ ఇంతలోనే ఇక ఆయన రాజకీయ భవిష్యత్తు మొత్తం ఆరిపోయిందని చెప్పేసి అనుకోవాలా ఏంటి? సో ఇలా ప్రశ్నల మీద ప్రశ్నలు తలెత్తుతూ ఉన్నాయి. సో కొడాలి Nani గారికి మరి ఈ ఇప్పుడు ఉన్న పరిస్థితి అయితే మాత్రం నాకు తనకు తెలిసి రాజకీయంగా ఎప్పుడు కూడా ఎదుర్కాలేదు. మరి చూద్దాం అధిష్టానం ఏమైనా టికెట్ కేటాయిస్తుందా లేదా అనేది. ముందుగా ఆ మండవ హనుమంతరావు అనే వ్యక్తి మరి ఆయనకి టికెట్ కేటాయిస్తుందా లేదా ఇంకెవరికైనా కేటాయిస్తారా ఏంటి, కొడాలి Nani గారికి లేదా గన్నవరంలో ఇస్తారా ఏంటి, ఏ వార్తలు వాస్తవం కానీ ఇప్పటి వరకు అయితే మాత్రం అన్ని పుకార్లు షికార్లు చేస్తున్నాయి. కానీ వాస్తవాలు అనేది ఏంటి అనేది మాత్రం ఇంకా ఎవరు నిర్ణయించలేదు. ఒకటి. దాని తర్వాత ఇప్పుడు కొడాలి Nani గారు చేసిన వ్యాఖ్యలు దానికి తోడుగా సంచలనంగా మారే. మరి దీనివల్ల టికెట్ ఇంకేమైనా ఇబ్బంది కలుగుతుందో లేదో తెలియాలి అంటే మరికొంత సమయం వేచి చూడవలసి ఉంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా కొడాలి Nani గారు తన రాజకీయ భవిష్యత్తు ఏంటి, తను చేసిన వ్యాఖ్యలు ఏ విధంగా ఉన్నాయి, అదేవిధంగా మరి తన భవిష్యత్ కార్యాచరణపై ఎటువంటి నిర్ణయం అధిష్టానం తీసుకోబోతుంది అన్న దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.